Hi friends, welcome to my channel. ఇంకా నేనైతే టమాటా కర్రీ చేస్తున్నా. ఇంకా ఎప్పుడైనా సరే నేను మార్కెట్ నుంచి టమాటాలు తేగానే ఫస్ట్ టమాటా కర్రీనే చేస్తా. పచ్చిమిర్చిను కొత్తిమీర ఎక్కువ వేసి కర్రీ చేసుకుంటే మస్తు ఉంటుంది. ఇంకా కూర అవుతుంది, ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తిన్నారా? మేమైతే ఇంకా తినలేదు. మా ఆయన ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. ఇంకా ఆయన అయితే వచ్చేసరికి టైం పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తిన్నారా లేదా కామెంట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ చేయండి, మరి కొందరికి చూపిస్తుంది నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొంచెం అంత అయితే మసాలా వేస్తున్నా, బాగుంటుంది. ఇవేనండి నేను తీసుకొచ్చినాయి. ఇంకా మిల్ మేకర్స్ మనకు చెక్క, ఇది ఒకటి వచ్చి 5 రూపీస్. ఇవన్నీ 5 రూపీస్ అనమాట, 5 రూపీస్కి ఒకటి. ఇంకా ఇవి వచ్చి 10 రూపీస్. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే మరి కొందరికి చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ప్రతి శుక్రవారం అయితే నేను ఇవైతే తీసుకొని వస్తా. ఇంకా ఇవి ఈ శుక్రవారం మార్కెట్లోనే మంచిగా ఉంటాయి, ఇంకా మిగతా అయితే మంచిగా అనిపించవు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.